హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న 7 మండలాల్లో చిగురుమామిడి మండలం అత్యధిక మెజారిటీ ఇచ్చినటువంటి మండలం. తప్పకుండా నేను మిగతా 6ని నిర్లక్ష్యం చేస్తా అంటం లేదు, కానీ నా మొదటి ప్రాధాన్యత అభివృద్ధి చేయాల్సినటువంటి యొక్క రెస్పాన్సిబిలిటీ ఇవన్నీ కూడా నాకు ఎక్కువగా ఉన్నాయి. సోదరి వినితా శ్రీనివాసరెడ్డి గారు ప్రజాప్రతినిధిగా ఒక గృహిణి నుండి రాజకీయ జీవితాలకు రావడానికి కారణం సోనియా గాంధీ గారు. 50% మహిళలకు రిజర్వేషన్ ఇచ్చింది. మీరు రాజకీయ ప్రస్థానం డిఫరెంట్, కానీ సోనియా గాంధీ గారు ఒకవైపు తన చేతులలో అత్తను కోల్పోయి, మరొక వైపు భర్తను కోల్పోయి ఆనాడు పార్టీని నడపాల్సి వచ్చినాడు. ఇద్దరు చిన్న పిల్లలతోటి నాకు రాజకీయం వద్దనుకునేటువంటి పరిస్థితులలో యావత్ దేశ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పార్టీ నాయకత్వం తీసుకొని 20 ఏళ్ల పైన కాంగ్రెస్ పార్టీ నడిపి నేను దగ్గరగా చూసిన పార్లమెంటు మెంబర్గా పార్లమెంటుకు వస్తే సోనియా గాంధీ గారు చాలా సాదాసీదాగా తన బ్యాగ్ పట్టుకొని తానే అమ్మను పోల్చే విధంగా తల్లిలాగా ఒక ఆప్యాయత చూపేటువంటి విధంగా ఆ వ్యవహారం చేస్తుంటే అందుకే మహిళలకు 50% రిజర్వేషన్ వచ్చింది. మీరు ఎలా మాకు అంటే ఒక గృహిణిగా రాజకీయాలకు రావడంతో కొత్త కావచ్చు, కానీ శ్రీనివాసరెడ్డి గారు నేను విద్యార్థి సంఘ రాజకీయాల్లో సమకాలీన రాజకీయాల్లో ఉన్నాం. మీ పార్టీలో వాళ్ళ పార్టీలో ఆనాడు తనకు అవకాశాలు రాకపోవచ్చు, కానీ నిబద్ధతతోటి ఆర్గనైజేషన్ కొరకు వారు ఆ పార్టీలా, నేను ఎన్ఎస్యూఐ నాయకుడిగా నేను కూడా నా పార్టీలా గట్టిగా కొట్లాడి ఇలా మారకుండా అనేక రకాలుగా కష్టాలు పడి ఇలా నేను ఈ యొక్క అవకాశం తీసుకోగలిగిన నా ఒక బాధ్యత నిర్వహిస్తా ఉన్నాను. శ్రీనివాసరెడ్డి గారి పేరు కాపాడాలని, శ్రీనివాసరెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగా మహిళలకు అవకాశం వచ్చినాడు. మీరు బాధ్యత తీసుకొని మీ తండ్రి గారు కోల్పోయే సందర్భంలో క్యాన్సర్ వచ్చి కూడా మనోధైర్యంగా ఉన్నారు. సరే, ఏదేమైనా నేను ఒక మాట మాత్రం కోరుతున్నా మనస్ఫూర్తిగా, ఎన్నికల వరకే రాజకీయాలు, అభివృద్ధికి సంబంధించి లేదా ప్రజా సమస్యల పరిష్కారానికి వచ్చేటప్పటికీ మీరెవరు కూడా అయ్యో మా ఎంపీటీసీ పదవి అయిపోయింది అనుకోకండి. మండలంలో రాజకీయ పార్టీలు కావచ్చు, గతం మీకంటే ముందున్న మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరైనా కూడా నేను ఇక్కడ శాసనసభ్యుడిని, ఇక్కడ నుంచి రాష్ట్ర మంత్రిగా వ్యవహారం చేస్తా ఉన్నా, దయచేసి ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి, తప్పకుండా ప్రజల సమస్యగా దాన్ని భావిస్తా. రాజకీయ కోణంతో నేను చూడను, రాజకీయ కోణం ఎన్నికలప్పుడే. కాబట్టి దయచేసి ప్రజా సమస్యల్ని దృష్టికి తేవడానికి పదవి ఉంటేనే సరిపోతుందని అనుకోకండి. తప్పకుండా మీరు యథావిధిగా ప్రజా సమస్యల్లో భాగస్వాములు కండి. ప్రభుత్వం ఏదైనా చేయాలంటే అడగండి. గతంలాగా ప్రజల ముందు ప్రజా సమస్యలు అడగడానికి నియంత్రించబడేటువంటి పరిపాలన కాదు ఇది ప్రజాపాలన. కాబట్టి దయచేసి మేమందరం కూడా స్వేచ్ఛగా మీరు ఏ అంశాన్ని తీసుకొచ్చినా వినడానికి సిద్ధంగా ఉన్నామని మాట మనవిస్తూ, పార్లమెంట్ మెంబర్గా చూసినాం, పార్లమెంట్ లోపల చర్చ జరిగితే యుద్ధంలాగా జరిగితే ఇద్దరు సభ్యుల మధ్యన అసలు వీళ్ళు కొట్లాడుకుంటున్నా అంత పెద్ద మంచి మంచి సబ్జెక్టు తోటి డిబేట్ అవుతుంది అటు అధికార పార్టీకి ఇటు సభ్యుల మధ్యన. బయటికి వచ్చి ఇద్దరు సెంట్రల్ హాల్ అని ఉంటుంది మధ్యలో, అద్దరు వాళ్ళ ఇద్దరు ఎవరైతే లోపల కొట్లాడుకున్నట్టు మాట్లాడిరో వాళ్ళ ఇద్దరు వచ్చి ఇక్కడ కూర్చొని ఛాయ్ తాగి కలిసి మాట్లాడుకుంటారు. అది ప్రజాస్వామ్యం. అట్లనే ఇక్కడ కూడా రాజకీయాలు ఎన్నున్నా, పార్టీలు ఎన్నున్నా ప్రజల సమస్యలు మాత్రం అందరికీ ఒకటే. ఆ ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా ఎన్నికైన వాళ్ళం రాజకీయాలకు అతీతంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత నిర్వహిస్తానని మాట మనం ఇస్తున్నాం. అందులో ముఖ్యంగా విద్యార్థి నాయకుడిగా వచ్చిన వాడిని, గ్రామీణ ప్రాంతాల నుంచి తెలిసిన వాడిని, రైతు బిడ్డను కాబట్టి విద్య, వైద్యము, వ్యవసాయము, మౌలిక సదుపాయాలు, సంక్షేమము, రేపు ఉపాధి అవకాశాల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాం. అందుకే మనం జాబ్ మేళ పెడితే 8,000 మంది వచ్చారు. భవిష్యత్తులో మండల వారీగా కూడా జాబ్ మేళ పెడతాం. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి అభివృద్ధి, నేను గతంలో కూడా చెప్పిన ఎన్నికలప్పుడు, గతంలో ఎవరైనా హుస్నాబాద్ సంబంధించిన పక్క నియోజకవర్గాల శాసనసభ్యులు ఇటు పోతే హుజురాబాద్లో ఈటల రాజేందరు, అటు పోతే సిద్దిపేట హరీష్ రావు, కరీంనగర్ పోతే కమలాకర్ అనేటువంటి పరిస్థితి ఉండే. కానీ మీరెక్కడికైనా వెళ్ళి మాది హుస్నాబాద్ అంటే మా ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ అనే గౌరవాన్ని తెస్తారని చెప్పిన ఇలా హుస్నాబాద్ ప్రాంతానికి ఆ గౌరవం తెచ్చే విధంగా పనిచేస్తా. ఆనాడు మీ అందరూ ఆశీర్వాదంతో ఎంపీ ఎన్నికైనాడు కూడా తెలంగాణ గొంతును వినిపించిన, అవసరమైన మా పార్టీతో కొట్లాడినాం, తెలంగాణ సాధనలో నా పాత్రని నిర్వహించిన. ఇవాళ కూడా ఈ ప్రాంత అభివృద్ధికి గత చాలా కాలంగా అనేక రకాలుగా పెండింగ్ ఉన్నటువంటి అన్ని పనులు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవాళ గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి మీ ప్రాంతంలో కాలువల కొరకు సర్వే జరుగుతుంది, సహకరించండి. అదేవిధంగా ఎంఎంఆర్ నుంచి వచ్చే నీళ్లు చిగురుమామిడి మండలంలో 100కి 100% ఇరిగేషన్ పరంగా పొలాలకు నీళ్ళు ఇచ్చే బాధ్యతలు కూడా తీసుకున్నా. దయచేసి అందుకు క్షేత్రస్థాయిలో రాజకీయాలకు అతీతంగా అందరూ సహకరించమని కోరుతా ఉన్నా. అది వ్యవసాయం బాగుంటే అందరూ బాగుంటారు, రైతన్న బాగుంటే అందరూ బాగుంటారు. కాబట్టి ఆ దిశలా కొన్ని కార్యాచరణలు తీసుకున్నాను. మరి దానికి తొందరలోనే మిగతా కార్యక్రమాలు తీసుకునే ప్రయత్నం చేస్తామని మాట మనం చేస్తూ, రోడ్లు కావచ్చు, వైద్యం కావచ్చు, ఇతర అన్ని అనేక అంశాల లోపల నా బాధ్యత నిర్వహిస్తానని చెప్తే మరొక్కసారి మండల పరిషత్ అధ్యక్షుడికి కానీ, జెడ్పీటీసీ గారికి కానీ, ఎంపీటీసీలకు కానీ, కోఆప్షన్ మెంబర్ కానీ, మొన్నటిదాకా సర్పంచ్లకు కానీ, ఇవాళ విలేజ్ కార్యదర్శులకు కానీ, మండల స్థాయి అధికారులకు కానీ, మా అంశాలన్నీ ప్రజలకు చెప్పే పాత్రికేయులకు కానీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ పదవి అయిపోయింది అనుకోవద్దని మరొకసారి మీ అందరినీ కూడా భవిష్యత్తులో భగవంతుడు మీకు మరింత ఉన్నత స్థానాలు ఇవ్వాలని, రాజకీయంగా ఇంకా ఎదిగే విధంగా ప్రజా సమస్యల పోరాటంలో మీరు మీ జీవితాన్ని కొనసాగించాలని కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.